మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన వార్ 2 సినిమాకి సెకండ్ వీకెండ్ రోజు వర్కింగ్ డేస్ లో కన్నా మంచి నెంబర్సే వచ్చాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి ఎంత నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా సెకండ్ వీకెండ్ కి ఈ సినిమాకి వచ్చిన నెంబర్స్ కి బాలీవుడ్ మీడియా కూడా షాక్ అయింది. సినీ వర్గాల అంచనా ప్రకారం సండే రోజు ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 15 కోట్లకు పైగా గ్రాస్ అయితే వచ్చింది. మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి మంచి ఆక్యుపెన్సీ నమోదైంది. అంతేకాకుండా రేపటి నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర వినాయక చవితి కూడా ఉండటంతో కొంతవరకు వార్ 2 సినిమాకి అది ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంది. బాక్సాఫీస్ దగ్గర పోటీలో కూలీ లాంటి మాస్ మూవీ ఉన్నప్పటికీ కూడా వార్ 2కి ఈ రేంజ్ లో కలెక్షన్లు వస్తున్నాయంటే మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కి ఉన్న స్టార్ పవర్ అనే చెప్పాలి. ఇంకా వార్ 2 సినిమాకి ఈ రోజు ఆల్మోస్ట్ 5 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే రాబోతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 62.16, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 8.24, తమిళ ఇంకా కేరళ బాక్సాఫీస్ దగ్గర 3.06, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 81.42, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 34.66. ఇంకా టోటల్ గా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 170 కోట్ల షేర్ తో పాటు 337 కోట్ల గ్రాస్ అయితే ఈ సినిమా సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలంటే 307 కోట్ల షేర్ ని సాధించాలి. వీకెండ్ కి మంచి నెంబర్స్ ని సాధించిన ఈ సినిమాకి మరో 130 కోట్ల షేర్ రావాల్సి ఉంటుంది. వినాయక చవితి ఫెస్టివల్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాని కొంతవరకు సేవ్ చేసే అవకాశం అయితే ఉంది. వార్ 2 సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.